ప్రతి కార్యక్రమానికి కూడా మన కంచర్ల అచ్యుతరావు గారి వారి కుటుంబ సభ్యులు, పిల్లలు, వాళ్ళ కుటుంబం అయితేనేమి అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని మాకు భోజన రూపంగా కానీ, వస్తు రూపంగా కానీ, ధన రూపంగా కానీ అనేక రూపాలుగా ఆయన సహాయం చేస్తున్నారు. కాబట్టి వారికి ఈ బాలభాను సంఘం తరపున ప్రత్యేకంగా ఆశీస్సులు అందిస్తూ, అలాగే మాకు సంఘానికి చిన్న స్థలము, బిల్డింగ్ ఏర్పాటు చేయాలని మేము కోరాం. వారు త్వరలోనే అది ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చినందుకు ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని, వచ్చే సంవత్సరం ఈ కార్యక్రమాలన్నీ దాంట్లో పెట్టుకోవాలని ప్రత్యేకంగా మాకు నిన్ననే మాకు తెలియజేశారు. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఈ బ్రాహ్మణుల తాలూకా ప్రతి ఒక్క సంఘ సభ్యులు, కార్యవర్గ సభ్యులు ఆశీర్వచనాలు వాళ్ళకుండి నుండు నీళ్ళు కూడా శుభ కార్యక్రమాలు జరగాలని, వాళ్ళ పిల్లలు సినీ అభివృద్ధిలో ఉండి దినదినాభివృద్ధిగా జరగాలని బాలభాను సంఘం తరపున అధ్యక్షులుగా నేను కోరుకుంటున్నాను.